బ్యాక్ అండి, welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో అందరికీ advance happy independence day. So అందరికీ కూడాను ముందుగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. మరి ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మన యాప్లో ప్రతి కోర్స్ పైన కూడా డిస్కౌంట్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో మీరు ఒకసారి ఎవరికైనా పేరెంట్స్కి ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన యాప్ ఇన్స్టాల్ చేసుకొని చూడండి. సో మనకి రెండు రకాల యాప్లు ఉన్నాయండి. ఒకటేమో Naidu study circle, Naidu study circle ఒక యాప్ అయితే, ఇంకోటి నాయుడు మ్యాథ్స్ హబ్ అనేది మన అనదర్ యాప్ అండి. సో రెండు యాప్ల్లో కూడా మనం డిస్కౌంట్స్ ఇస్తున్నాము. సో నాయుడు స్టడీ సర్కిల్, సో ఇది మన మెయిన్ యాప్ అండి. సో నాయుడు స్టడీ సర్కిల్ VZM అనేటువంటి యాప్ అనేది మొత్తం అన్ని కోర్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ప్రతి కోర్సు కూడా నాయుడు స్టడీ సర్కిల్ VZM అనేటువంటి యాప్లో ఉంటుంది. అదేవిధంగా మీకు అందరికీ కూడాను చాలామంది కోర్సెస్లో అంటే వేరువేరుగా సబ్జెక్ట్స్ ఇవ్వండి సార్ అని చెప్పేసి కోర్సెస్ అడిగారు. సో వాళ్ళందరికీ కూడాను మన రెండో యాప్ అయినటువంటి నాయుడు మ్యాథ్స్ హబ్లో సో సబ్జెక్ట్ వైజ్గా కోర్సెస్ అనేవి మనం ఇవ్వడం జరిగిందండి. సో రెండింటిలో కూడాను ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా భారీ డిస్కౌంట్స్ ఇస్తున్నాము. సో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయాలండి. సో మరి ఒకసారి మనం చూసుకుంటే డిస్కౌంట్స్ ఏ విధంగా ఇస్తున్నామని చూస్తే చూడండి. సో ఇక్కడ అప్ టు 30% వరకు కూడా డిస్కౌంట్ ఇస్తున్నాము. సో అది ఒకసారి మనం చూసుకుంటే, సో ఇక్కడ మనం కోర్సెస్ ఎలా ఉంటున్నాయి, ఏ ఏ కోర్సెస్ ఉన్నాయని చెప్పేసి మనం అబ్జర్వ్ చేద్దాము. చూడండి, నవోదయ 9th class entrance ఎగ్జామ్కి సంబంధించినటువంటి కోర్స్ అనేది మనకి 1 ఇయర్ వ్యాలిడిటీతో సో 6000 రూపీస్కి మనం ఇస్తున్నాము. యాక్చువల్గా అది ఒరిజినల్ ప్రైజు, కానీ ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా 3800కి ఇస్తున్నామండి. కాకపోతే మాత్రం ఇక్కడ చిన్న కండిషన్ అనేది ఉంటుంది. సో మీకు ఎగ్జామ్ వ్యాలిడిటీ వరకు మాత్రం ఇస్తున్నాము. ఈ సంవత్సరం ఎగ్జామ్ వ్యాలిడిటీ ఏదైతే ఉందో అక్కడ వరకు ఇస్తున్నామండి. సో నియర్లీ దీనికోసం మనం 8 మంత్స్ వ్యాలిడిటీ ఇస్తున్నాము. 8 మంత్స్ వ్యాలిడిటీ ఇస్తున్నామండి. మీరు అది అబ్జర్వ్ చేయాలి. సో జనరల్గా అయితే మనం 6000 తీసుకున్నటువంటి కోర్సు 3800 రూపీస్కి ఇస్తున్నాము. బట్ వ్యాలిడిటీ అనేది మాత్రం అన్నింటిలో కూడా ప్రతి కోర్సు పైన కూడా వ్యాలిడిటీ అనేది తగ్గించామండి. ఓకేనా? అలానే నవోదయ 6th class entrance ఎగ్జామ్కి సంబంధించినటువంటి కోర్సెస్ TM EM రెండు ఉంటాయి. ఓకేనా? సో ఇది కూడా మనం 6000 రూపీస్ 1 ఇయర్ వ్యాలిడిటీతో అయితే తీసుకుంటున్నాము. కానీ ఇప్పుడు చాలామంది మనకి సార్ ఎగ్జామ్ టైం దగ్గరగా ఉంది కాబట్టి తగ్గించివ్వండి అనే ఉద్దేశంతో సో 3000 రూపీస్కి ఇస్తున్నాము. బట్ వ్యాలిడిటీ మాత్రం తగ్గించాము, అది గుర్తుంచుకోవాలండి. దీనికి కూడా మనం 8 మంత్స్ వ్యాలిడిటీ ఇస్తున్నాము.
8 months validity ఇస్తున్నామండి. ఓకేనా? సో అదేవిధంగా Sainik school 6th class entrance exam course అనేది మనం ఈ సంవత్సరం 10,000 రూపీస్ తీసుకున్నారండి అందరూ. సో మొన్నటి వరకు కూడా ఎగ్జామ్ టైం దగ్గరకు వస్తుందని చెప్పేసి 8,000 వరకు కూడా ఇచ్చాము. సో ఇప్పుడు ఏం చేసామంటే సైనిక్ స్కూల్ 6th class entrance ఎగ్జామ్ని 6,800 రూపీస్కి ఇస్తున్నామండి. సో 6,800 రూపీస్కి 8 months వ్యాలిడిటీతో ఇస్తున్నాము. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి. ఓకేనా? సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ప్రతి పేరెంట్ కూడా చూడండి. ఓకేనా? అదేవిధంగా నవోదయ విద్యాలయ సంబంధించి ఓన్లీ మ్యాథ్స్, అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ కావాలి సార్, లాంగ్వేజ్తో మాకు సంబంధం లేదు అనుకున్న వాళ్ళకి సో మనం 6 months validity are 1 year వ్యాలిడిటీతో ఇప్పటి వరకు కూడా 3,500కి ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు 6 months వ్యాలిడిటీతో 2,500 రూపీస్కి ఇస్తున్నాం కోర్సు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. అదేవిధంగా 9th class entrance exam course కూడా మన దాంట్లో అవైలబుల్గా ఉంటుందండి, సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి కోర్సు. సో దాన్ని మనం 8,000 వరకు ఇచ్చేవాళ్ళం కోర్సుని, ఇప్పుడు 6,800 రూపీస్కి అది కూడా ఇస్తున్నాము. వ్యాలిడిటీ మాత్రం కొద్దిగా తగ్గించాము. సో అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సో ఇవి మన దాంట్లో ఉన్నటువంటి కోర్సెస్ అండి. వీటితో పాటు మన యాప్లో 15 రకాలైనటువంటి కోర్సు ఉన్నాయి. సో టెస్ట్లని, అదేవిధంగా 1 month వ్యాలిడిటీతో కోర్సెస్ కూడా మన దగ్గర ఉన్నాయి. సో సేమ్ కోర్సే మనకి సైనిక్ స్కూలు ఫుల్ కోర్స్ ఏదైతే ఉందో అలాంటి కోర్సెసే మనకి 1 month వ్యాలిడిటీతో కూడా కొన్ని కోర్సెస్ అనేవి ఇవ్వడం జరిగిందండి. సో ఆ కోర్సెస్ మనకి సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి 6th class, అదేవిధంగా నవోదయకు సంబంధించినటువంటి 6th class, only ఇవి 30 days మాత్రమే మీ మొబైల్లో ప్లే అవుతాయి. సో అది కూడా ఈ 2-3 రోజులు మాత్రమే ఉంచేసి వాటిని కూడా నార్మల్ డేస్కి షిఫ్ట్ చేసేస్తాం. వీటిపైన కూడా మనం 30% డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరిగింది. సో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో అదేవిధంగా ఈ ఆగస్ట్ 15న సో నవోదయకు సంబంధించినటువంటి ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అనేది ఒకటి మనం ప్లాన్ చేసుకున్నాం. అది ఆన్లైన్లో రాయొచ్చు, అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా మీరు రాయొచ్చు. ఆఫ్లైన్ మీన్స్ మీకు మనం వాట్సాప్ గ్రూప్ ఉంటుంది కదా డిస్క్రిప్షన్లో, అందులో జాయిన్ అయినట్లయితే అక్కడ పేపర్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ గ్రూప్ లింకు, అదేవిధంగా మన 2 యాప్స్ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము, ఒకసారి చూడండి. ఓకేనా? సో మరి ఈ ఆఫర్లు అనేవి ఎన్ని రోజులు ఇస్తున్నారు సార్ అంటే ఓన్లీ 3 days అండి. 14 to 16, 14, 15, 16 డేస్లో ఉంటాయండి. తర్వాత మనం నార్మల్ కాస్ట్ మార్చేసుకుంటాము. సో ఈ 3 రోజుల్లో కోర్సెస్ అనేవి తీసుకోండి. సో మీకు అది మరలా చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో ఎటువంటి ప్రెజరు కూడా లేదు. సో అన్నీ కూడా రికార్డింగ్ క్లాసెస్ అండి. సో రికార్డ్ చేస్తూ మన యాప్లో అప్లోడ్ చేసుకుంటూ ఉంటాము. సో లైవ్ క్లాసెస్ అనేవి మేము అప్పుడే స్టార్ట్ చేయము, స్టార్ట్ చేసేటప్పుడు గ్యారంటీగా మేము ఇన్ఫామ్ చేస్తాము. ఓకేనండి. సో వన్స్ అగైన్ అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. So thank you, thanks for watching.